హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నాగలమడకే శ్రీసుబ్రహ్మణ్యేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ఆదిరంగ అనే శ్రీరంగపట్నం, మధ్యరంగ అనే శివనసముద్రం మరియు అంత్యరంగ అనే శ్రీరంగంలందు విష్ణు స్వరూపాలైన మూడు రంగనాథస్వామి ఆలయాలున్నట్లే పార్వతీపరమేశ్వరుల కుమార్డు సుబ్రహ్మణ్యస్వామికి కుక్కేనందు ఆది సుబ్రహ్మణ్య, దొద్దబళ్లాపూర్ సమీపంలో శ్రీ సుబ్రహ్మణ్య ఘాటి గ్రామంలో మధ్య సుబ్రహ్మణ్య మరియు పావగడకు 14 కిలోమీటర్ల దూరంలో నాగలమడక గ్రామంలో అంత్య సుబ్రహ్మణ్య అను సుబ్రహ్మణ్య ఆలయాలున్నాయి. మూడు ఆలయాలు కర్ణాటక రాష్ట్రంలోనే ఉండడం విశేషం. మూడు ఆలయాల్లో సుబ్రహ్మణ్య స్వామి ఒకేరీతిగా ఏడుపడగల నాగేంద్రుని రూపంలో దర్శనమివ్వడం విశేషం. కుక్కే, ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రాల గురించి గతంలో మాచానెల్ నందు వీడియోలు అప్లోడ్ చేసియున్నాం. కుక్కే సుబ్రహ్మణ్య మరియు ఘాటి సుబ్రహ్మణ్యస్వామి ఆలయాల వలె నాగలమడక సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం ప్రాచుర్యం పొందక జనులకు ఎక్కువగా తెలియదు. నాగలమడకే కర్ణాటక రాష్ట్రం తుమ్కూరు జిల్లా పావగడ నుండి 14 కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెనుకొండ నుండి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. పావగడనందు హోటల్స్ ఉన్నవి. ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగినది స్పష్టమైన ఆధారాలు లభ్యంగా లేవు. శ్రీరాముడు లక్ష్మణుడితో నాగలమడికెలో బసచేశాడని నానుడి. నాగలమడక మరియు కుక్కే సుబ్రహ్మణ్య ఆలయాలు కథనంతో పరస్పరం ముడిపడి ఉన్నాయి. నాగలమడికెనందు ఆధిపత్యంలో ఉన్న బ్రాహ్మణ సమాజం నందు అన్నభట్టను సుబ్రహ్మణ్యస్వామి భక్తుడు ప్రతి సంవత్సరం కుక్కే సుబ్రహ్మణ్యస్వామిని దర్శించేవాడు. ఒక పర్యాయం వార్ధక్య కారణంగా అన్నభట్ట కుక్కేక్షేత్రం సమయానికి చేరుకోలేకపోయాడు. కుక్కే ఆలయం వద్ద స్వామి ఆలయరథం కదలలేదు. సుబ్రహ్మణ్యస్వామి భక్తులతో అన్నభట్ట రాకకోసం వేచియున్నట్లు తెలియజేసి, అన్నభట్ట వచ్చిన పిమ్మట మాత్రమే రథం కదులుతుందని చెప్పాడు. ఆ విధంగానే అన్నభట్ట ఆలయం వద్దకు చేరుకోగానే రథోత్సవం ముందుకు సాగింది. రథోత్సవం ముగిసిన పిమ్మట సుబ్రహ్మణ్యస్వామి బ్రాహ్మణ బాలుని రూపంలో అన్నభట్టుతో ఇకపై కుక్కే రానవసరంలేదని తెలిపి బదులుగా కుక్కే ఆలయం నుండి నాగాభరణాన్ని తీసుకొని నాగలమడికే గ్రామంలో పూజలు కొనసాగించమని తెలిపాడని కథనం. సుబ్రహ్మణ్యస్వామి ఆదేశంపై అన్నభట్టు కుక్కే ఆలయం నుండి నాగభరణాన్ని నాగలమడక గ్రామానికి తీసుకువచ్చాడు. నాగలమడక గ్రామంలో పినాకిని నది ఉత్తర గట్టుపై నిర్మించిన ఆలయమే ఇప్పటి నాగులమడక సుబ్రహ్మణ్యస్వామి ఆలయం. సుబ్రహ్మణ్య స్వామి అన్నభట్టుకలలో కనిపించి పినాకిని నది ఒడ్డున తన విగ్రహం ఉన్నదని విగ్రహాన్ని వెలికి తీయమని ఆదేశించాడని మరొకథనం. నది సమీపంలో భూమిని దున్నునప్పుడు ప్రస్తుతం ఆలయమున్న నది ఉత్తరపు ఒడ్డున 7 శిరస్సులతో సర్పవిగ్రహం కనుగొనబడింది. అప్పటినుండి ఈ ప్రాంతం నాగలమడక పేరుతో పిలువబడుతున్నది. ఇక్కడ నాగలు అంటే సర్పం మరియు మడక అంటే నాగలి అని అర్థం.
కన్నడలో దీనిని నాగలమడికే అని పిలుస్తారు. వార్షిక రథోత్సవం పంచాంగం ప్రకారం పుష్య శుద్ధ షష్ఠి నాడు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో ఉన్న ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ తమిళనాడు రాష్ట్రం నుండి కర్ణాటకలోని తుమ్కూరు నుండి భక్తులను ఆకర్షిస్తుంది. ఆలయంలో పూజా కార్యక్రమాలను పూజారుల బృందం నిర్వహిస్తుంది. సర్పసంస్కార, నాగప్రతిష్ఠ, నాగదోష పరిహార, ఆశ్లేష బలి మరియు ఇతర ఆచారాలు ఇక్కడ నిర్వహిస్తారు. కుజదోషం, నాగప్రతిష్ఠ, సర్పదోష నివారణ వంటి ప్రధానమైన పూజలు ఆలయంలో నిర్వహించబడతాయి. సహజంగా సంతానం కోసం వివాహమైన దంపతులు కొలిచేది సుబ్రహ్మణ్యస్వామిని. సంతానం లేని దంపతులు స్వామిని పూజించడం వల్ల సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. వివాహిత జంటలు ఈ కోరికపై నాగ విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. అందువల్ల యాత్రికులు ఆలయ ప్రాంగణంలో పాముల రూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి యొక్క వేల విగ్రహాలను చూడవచ్చు. ఆలయం సమీపంలో సర్పవిగ్రహాలను ప్రతిష్ఠించడం ఒక పవిత్రకార్యంగా స్వామికి ఇష్టమైనదిగా నమ్ముతారు. ఆలయ ప్రాంగణం చుట్టూ భక్తులు నాటిన వేలాది విగ్రహాల దర్శనంతో సందర్శకులు అమిత ఆనందం పొందుతారు. ఆలయం ఉదయం 8 నుండి మధ్యాహ్నం 1 వరకు మరియు సాయంత్రం 4 నుండి 7 వరకు తెరిచి ఉంటుంది. శని ఆదివారాల్లో సాధారణ రోజుల కంటే ఎక్కువ మంది సందర్శకులను ఆకర్షిస్తుంది.